మీకు ఒకటి చెప్పనా? బాధతో ఉన్నప్పుడు శపించిన, ప్రేమతో ఉన్నప్పుడు దీవించిన రెండు జరిగే తీరతాయి. ఇది నిజంగా నిజం. దీనికి ఉదాహరణ ఒకటి చెప్పనా? ఒక భార్యాభర్తలు ఉన్నారంట. భార్యని ఎన్నడూ పుట్టింటికి పంపించడంట. ఎప్పుడూలాగే అడిగిందంట, ఏమండి నా పుట్టింటికి వెళతాను, నా వాళ్ళని చూసొస్తాను అని. సరే ఈవేళ వెళ్ళి రేపు వచ్చేయి అన్నాడంట. ఆవిడ ఆనందానికి హద్దులు లేవంట. అన్ని పనులు చేసేసుకుంటుందంట పుట్టింటికి వెళ్ళటానికి. పొద్దయిపోయేటట్టుంది, చీకటిగా ఉంటే మా ఊరు వెళ్ళలేను, ఎలాగా సూర్యభగవాన్ కొంతసేపు ఉండవయ్యా, పెందలకాడే వెళ్ళకి ఈరోజు నేను నా పుట్టింటికి వెళతాను, చీకటైతే వెళ్ళలేను అని ప్రార్థించిందంట. అయ్యో పాపం ఈవిడ భర్త పంపించడు గమ్ముని, ఈరోజు వెళ్ళమన్నాడు కదా, ఈవిడ కోసం కొంతసేపు ఆగుదాం అని సూర్యభగవానుడు కొంతసేపు ఆగాడంట. సరే వెళ్ళాడంట ఇంటికి. కొంత లేటుగా వెళ్ళేటప్పటికి సూర్యభగవానుడు తల్లి, ఇదేంటయ్యా ఇంత లేట్ ఏంటి, నా నేను ఎంత కంగారు పడతానో నీకు తెలీదా అని అంటే, అమ్మా ఒక ఇల్లాలు ఇలాగా అడిగింది, పుట్టింటికి వెళ్ళమన్నాడు భర్త, పాపం పొద్దయితే ఊరు చీకట్లో వెళ్ళలేదని నన్ను కొంతసేపు ఉండమందమ్మా అనుకున్నాను అంటే, ఆవిడకి జ్వరం రాగాక అంటే ఇంకొకలాగంటారు పెద్దలు, అది నేను చెప్పితే నీకు అర్థం కాదని ఇలా చెబుతున్నాను. జ్వరం రావాలి గాక అని శపించిందంట. ఏముందండి, ఈ పాపం శాపం తగిలేసిందండి, జ్వరం వచ్చేసింది. ఏం చేస్తుంది, రేపు వచ్చేయమన్నాడు కదా భర్త, సూర్యభగవాన్ ఈరోజు పెందలకాడ వెళ్ళిపో, నా ఒళ్ళు బాగోలేదు, నేను నా భర్త దగ్గరికి వెళ్ళిపోతాను అని దండం పెట్టుకుందంట. అలాగేనని పెందలకాడే వెళ్ళిపోయాడంట. అప్పుడు అదేంటయ్యా సూర్యభగవాన్ అంత పెందలకాడే వచ్చేసావు, నేనైతే ఇంకా వంటే చేయలేదు అని అందంట తల్లి. అమ్మా నిన్న నువ్వు ఆవిడని ఇలా శపించావు కదా, ఆ శాపం తగిలిందమ్మా, పాపం జ్వరం వచ్చేసింది ఆవిడికి, అప్పుడు నా భర్త దగ్గరికి వెళ్ళిపోతాను, నువ్వు కూడా పెందలకాడ ఎల్లు సూర్యభగవాన్ అని టైం జరగటం కోసం నన్ను అడిగింది, అందుకు నేను వచ్చేసానమ్మా అంటే, అయ్యో పాపం అలా జరిగిందా, అయితే ఆవిడ ఒళ్ళంతా బంగారం అవగాక ఆవిడ జ్వరం తగ్గిపోవాలి అని దీవించిందంట సూర్యభగవానుడు తల్లి. జ్వరం తగ్గిపోయిందంట, భర్త దగ్గరికి వచ్చేసిందంట. చూసారా? అంటే మరి మనం అనుకుంటాం తిడితే తిట్టేలే, మనం వాళ్ళని బాధ పెడుతూ మన పైశాచిక ఆనందం పడుతున్నాం కదా ఇంకేంటి అనుకుంటారు. కానీ వాళ్ళు ఎంత బాధపడ్డారో మన వల్ల అంతకు పది రెట్లు మనం అనుభవించుకోవాల్సి వస్తుందని ఈ ఒక్క కథ అర్థం అండి. పెద్దవాళ్ళు ఇలా చెప్పేవారు.